నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి మొత్తం ముప్పై ఎకరాల భూమి అండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఒంగోలు పొదిలి నంద్యాల హైవేలో నుంచి రెండవ పొలంగా ఉంది. ఈ ఒంగోలు పొదిలి హైవే కూడా త్వరలో ఫోర్ లైన్ చేస్తున్నారు. అక్కడి నుంచి రెండవ పొలము. ఇక ల్యాండ్లోకి వచ్చేసరికి ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూడవచ్చు రోడ్డు. ఇక ఈ సాయిల్ పరంగా చూస్తే ఈ పొలం మొత్తం కూడా బ్లాక్ సాయిల్ అండి. అక్కడక్కడ జంగిల్ ఉంది, క్లియరెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. ల్యాండ్ మొత్తం ప్లెయిన్ ల్యాండ్, మంచి వాటర్ ఏరియాలో ఈ పొలం అయితే ఉంటుంది. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే ఒంగోలు టౌన్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంటుంది. అలాగే కొత్తగా వస్తున్నటువంటి greenfield express way ring point నుంచి మూడు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ మనకి అందుబాటులో ఉంది. ధర చూస్తే ఒక ఎకరం ధర పదమూడు లక్షల యాభై వేల రూపాయలుగా చెబుతున్నారు. Thank you.